కొమిరెడ్డి జ్యోతక్క సేవలు చిరస్మరణీయం. కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మెట్పల్లి మాజీ ఎమ్మెల్యే కొమిరెడ్డి జ్యోతక్క దశదిన కార్యక్రమంలో భాగంగా వారి చిత్రపటానికి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రాంత ప్రజలకు కొమిరెడ్డి రాములు జ్యోతక్క అందించిన సేవలు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని పేర్కొన్నారు.
ఈ శాసనసభ్యురాలు, పెద్దలు, మా ఆంటీ జ్యోతక్క గారికి ఆత్మకు శాంతి చేకూరాలని. బాధాకరం, ఈ మధ్యనే ఇద్దరు కొమిరెడ్డి రాములు గారు, మా జ్యోతక్క గారు ఇద్దరు కూడా స్వర్గస్థులైనందుకు బాధాకరం. వారిద్దరు కూడా తప్పకుండా పైనుండి ఇద్దరు కూడా మా మెట్పల్లిని 100కు 100% మమ్మల్ని అందరినీ కూడా వారిద్దరు కూడా పైనుంచి ఆశీర్వదిస్తారు తప్పకుండా. అన్నిటికంటే ముఖ్యంగా మన మెట్పల్లి వాస్తవులం అందరం కలిసి కొమిరెడ్డి రాములు గారు, జ్యోతక్క గారి జ్ఞాపకార్థం తొందరలోనే ఏదన్నా ఒక కార్యక్రమం పెట్టుకొని అందరం కలిసి వారిద్దరి జ్ఞాపకార్థం మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ, మన మెట్పల్లిలో ఎప్పటికీ ఉండేటట్టు, వారి పేరు నిలబడేటట్టు తప్పకుండా ఇక్కడ చేసుకుందామని చెప్పి కోరుతూ మళ్ళొకసారి జ్యోతక్క గారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి కోరుతా ఉన్నాను.